ఎగువన కురుస్తున్న భారీ వర్షాలతో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జలాశయాలకు వరద పోటెత్తుతుంది. ఏజెన్సీలో కురుస్తున్న వర్షాలతో పోలవరం వద్ద గోదావరి నీటి ప్రవాహం క్రమక్రమంగా పెరుగుతుంది. పోలవరం ప్రాజెక్టుతో పాటు ఎర్రకాలువ, తమ్మిలేరు జలాశయాలకు వరద పోటెత్తుతుంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి మల్లికార్జున అందిస్తారు.
వర్షాలు, వరదలు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వాసులను విడిచిపెట్టడం లేదు. కొద్ది రోజుల క్రితం భద్రాచలం వద్ద గోదావరి మహోగ్ర రూపం దాల్చడంతో వేలేరుపాడు, కుక్కునూరు మండలాల్లోని అనేక గ్రామాలు నీట మునిగాయి. మళ్లీ గోదావరి ప్రవాహం పెరగడంతో పోలవరం వద్ద ఏడు లక్షల ఇరవై వేల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ప్రస్తుతం స్పిల్వే వద్ద ముప్పై ఒక్క మీటర్లకు పైగా నీటి ప్రవాహం కొనసాగుతోంది. ఎగువన కురుస్తున్నటువంటి భారీ వర్షాలు, ఏజెన్సీలో కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా కొండవాగులు ఉప్పొంగడంతో గోదావరి ప్రవాహం మరింత పెరిగేటటువంటి అవకాశం ఉంది. మరోపక్క జిల్లాలో జలాశయాలుగా ఉన్నటువంటి తమ్మిలేరు, ఎర్రకాలువ జలాశయాలకు కూడా భారీ వర్షాల కారణంగా పెద్ద ఎత్తున వరద పోటెత్తుతుంది. ప్రస్తుతం తమ్మిలేరు జలాశయం నుంచి కూడా భారీగా నీటిని విడుదల చేయడంతో ఆ నీరంతా దిగువన ఉండేటటువంటి ప్రాంతాలకు తరలి వెళ్లి అక్కడి నుంచి కొల్లేరులో కలిసి ఆ తర్వాత సముద్రంలో కలుస్తోంది. ఈ దీంతో తమ్మిలేరు పరివాహక ప్రాంత ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే అధికార యంత్రాంగం సూచించింది. మరోపక్క ఎర్రకాలువ జలాశయానికి కూడా పెద్ద ఎత్తున వరద నీరు వచ్చి చేరుతోంది. ఈ రెండు జలాశయాలు జిల్లాలోని అటు అప్లాండ్ తో పాటు ఇటు డెల్టా వరకు కూడా ఈ మొత్తం ఈ ఇక్కడ ఉండేటటువంటి పంట పొలాలను ముంచెత్తేటటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో అధికార యంత్రాంగం కింద ఉండేటటువంటి ఆ వారినందరినీ కూడా అప్రమత్తం చేసింది. ఎవరు చేపల వేటకు వెళ్లకూడదు, అలాగే ఇసుక తవ్వకాలకి వెళ్లకూడదు అనేటటువంటి సూచనలు ఇప్పటికే చేశారు. ఎర్రకాలువ జలాశయంకి సంబంధించి పూర్తి స్థాయి నీటి మట్టం ఎనభై మూడు పాయింట్ ఐదు మీటర్లు కాగా ఇప్పటికే ఎనభై రెండు పాయింట్ మూడు మీటర్ల వరకు కూడా నీటి మట్టం చేరుకుంది. ఈ నేపథ్యంలో ముందస్తు జాగ్రత్తల చర్యల్లో భాగంగా నీటిని కిందకు దిగువకు విడుదల చేస్తున్నారు. ఆరు వేల ఐదు వందల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి. అలాగే ఆ తమ్మిలేరులో కూడా ఎగువన కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా తమ్మిలేరు కూడా పెద్ద ఎత్తున వరద నీరు వచ్చి చేరుతోంది. ఇన్ఫ్లో దాదాపు ఐదు వేల క్యూసెక్ల పైగా ఉండగా ఆ నీటి మట్టం మొత్తం జలాశయానికి సంబంధించి మొత్తం నీటి మట్టం మూడు వందల నలభై తొమ్మిది అడుగులు కాగా ఇప్పటికీ అక్కడికి మూడు వందల నలభై తొమ్మిది అడుగులు చేరింది. పూర్తి స్థాయి నీటి మట్టం వచ్చి మూడు వందల యాభై ఐదు అడుగులు ఉంటుంది. అయితే ఇప్పటికీ ఎగువన కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా తమ్మిలేరుకి భారీగా వరద నీరు, ఎర్రకాలువకు నీరు కూడా రావడంతో జిల్లా వ్యాప్తంగా కూడా వరదల పరిస్థితి కనిపిస్తోంది. గోదావరి ప్రవాహం మరింత పెరిగితే ఎగువన ఉండేటటువంటి ఏలూరు జిల్లాకు ఉండేటటువంటి విలీన మండలాలైన వేలేరుపాడు, కుక్కునూరు మండలాల్లోని దాదాపు ఇరవై ఐదు గ్రామాలకు మళ్లీ రాకపోకలు తెగిపోయేటటువంటి పరిస్థితి. మొన్న భద్రాచలం వద్ద దాదాపు యాభై ఐదు అడుగుల వరకు కూడా నీటి మట్టం చేరింది. ఆ సమయంలో సుమారు వారం రోజుల పాటు ఆ ప్రాంతాలన్నిటికీ కూడా రాకపోకలు తెగిపోయాయి. ప్రస్తుతం మళ్లీ వరద పెరుగుతున్నటువంటి పరిస్థితి. అలాగే దిగువన ఉండేటటువంటి నర్సాపురం, ఆచంట, పాలకొల్లు మండలాల్లో ఉండేటటువంటి ఆ గోదావరి తీర ప్రాంతంలో గ్రామాలు కూడా ముంపు బారిన పడేటటువంటి అవకాశం ఉంది. జిల్లా వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు కురుస్తున్నటువంటి నేపథ్యంలో అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. అలాగే ఈ వాగులు కూడా వాగులు కొండ వాగులు పొంగడంతో రాకపోకలు నిలిచిపోతున్నటువంటి పరిస్థితి. తమ్మిలేరు, ఎర్రకాలువ జలాశయాలకు సంబంధించి ఇప్పటికీ అధికార యంత్రాంగం అయితే అప్రమత్తమైంది. ఎర్రకాలువ జలాశయానికి సంబంధించి ఎర్రకాలువ నుంచి విడుదలయ్యేటటువంటి నీరు కారణంగా జంగారెడ్డిగూడెం, నల్లజర్ల, అలాగే తాడేపల్లిగూడెం, నిడదవోలు ప్రాంతాల్లో ఉండేటటువంటి రైతులు అప్రమత్తంగా ఉండాల్సినటువంటి పరిస్థితి. మొన్న కురిసినటువంటి వర్షాలకే పంట పొలాల నుంచి నీరు బయటికి వెళ్లకపోవడంతో రైతులు తీవ్రంగా నష్టపోయారు. మళ్లీ భారీ వానలు అలాగే వరదలు సమీపిస్తున్నటువంటి వేళ ఈసారి రైతులకు మరింత నష్టం తప్పేలాగా లేదు. ఇప్పటికీ ఆ వాగులు ఏవైతే ఉంటాయో కొండవాగులు పొంగేటటువంటి ప్రాంతాలు ఏజెన్సీతో పాటు ఎర్రకాలువ, తమ్మిలేరు జలాశయాలు నుంచి నీరు విడుదల కావడంతో పరివాహక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా ఇటు జలాశయాల నుంచి అటు గోదావరి ప్రవాహం పెరుగుతున్నటువంటి క్రమంలో ఉన్నటువంటి తాజా పరిస్థితి ఇది. వీడియో జర్నలిస్ట్ కరి శ్రీనివాస్తో మల్లికార్జున్, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా.